హైదరాబాద్ మణికొండలోని కృషి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూపారెడ్డి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, స్థానికులు పాల్గొని రక్తదానం చేశారు. చిన్నపిల్లలకు సకాలంలో రక్తం అందక రోజు ఎందరో చనిపోతున్నారని రూపారెడ్డి తెలిపారు. మనమిచ్చే రక్తంతో అలాంటి వారి ప్రాణాలను కాపాడవచ్చన్నారు.
సికిల్ సెల్ సొసైటీ వాళ్ళకి ఇది మేము సెవెంత్ క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయడము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేషన్ అనేసరికి చాలా వరకు బ్లడ్ ఇవ్వాలని చెప్పి ఒక నెగటివ్ థాట్ లో ఉంటారు. అలాగే చాలా మంది పాజిటివ్ గా ఉంటారు. కాకపోతే తలసీమియా చిల్డ్రన్స్ కి అనేది బ్లడ్ చాలా ప్రీషియస్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి ట్రాన్స్ఫ్యూజన్స్ జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళకి వాళ్ళకి నీడ్ ఉన్నంత మనకి వేరే అదర్ పర్సన్స్ అంత నీడ్ ఉండదు. సో ఇక్కడ ఏంటంటే ఒక సొసైటీకి ఒక మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ ఇవ్వడానికి అందరూ ముందుకు రండి. ఎందుకంటే ఒక్కరి బ్లడ్ ఒక three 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 children's life కి సేవ్ అవుతుంది. అలాగే మనం డే బై డే చూస్తున్నాము బ్లడ్ ఎంత ఇంపార్టెంట్ అనేది. అంటే హాస్పిటల్స్ లో కానీ ఎక్కడైనా సరే every day some hundreds of peoples కి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. మనం ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోనే ఒక అవేర్నెస్ తోటి మనం అందరం కూడా ముందుకు వస్తే వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చాలా మందికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. తలసీమియా సికిల్ సెల్ సొసైటీ వాళ్ళకి ఇది మేము సెవెంత్ క్యాంప్.